Hi friends, welcome to Mamatha Yadav channel. అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఏంటంటే ఈరోజు స్పెషల్ మామిడికాయలు చూస్తున్నారు కదా, మామిడికాయలు. మా మమ్మీ మామిడికాయలను కట్ చేస్తుంది. మామిడికాయ పిక్కతోటే పెట్టాలని అలా కట్ చేస్తుంది. చూస్తున్నారు కదా, మామిడికాయలన్నీ కట్ చేసాం. ఇప్పుడు అమ్మ ఉప్పు సాల్ట్ వేసి మొత్తం కలుపుతుంది చూడండి. సాల్ట్ వేసింది, అందులో సాల్ట్ వేసి కలుపుతుంది. మంచి పుల్లటి మామిడికాయలండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. చూసే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ ఇవ్వండి.
ఎల్లిగడ్డ ఇప్పుడు వేసింది.
ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ వేసింది, అందులో అల్లం ఎల్లిగడ్డ వేసి అల్లం కూడా వేసుకుంటామండి, కొంచెం అంత అల్లం కూడా వేసుకుంటాము. ఎల్లిగడ్డ వేసి కలుపుతుంది. ఇంకో ఆవాల పొడి, జీలకర్ర, మెంతు పొడి అన్నీ వేసి కలుపుతుంది చూడండి.
అదేం పొడే?
ఇప్పుడేమో ఆవ పొడి వేసి కలుపుతుంది, ఆవాల పొడి చల్లుతుంది చూడండి.
ఆవ పొడే.
మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. వేసింది, ఆవ పొడి వేసి కలుపుతుంది. నెక్స్ట్ మళ్ళీ జీలకర్ర పొడి,
జీలకర్ర పొడా?
ఇప్పుడు జీలకర్ర పొడి వేసి కలుపుతుంది చూడండి. సంబర్ కదా, మనం మామిడికాయ పచ్చడి చాలా ఇష్టంగా తింటాం. ఇప్పుడే పచ్చడి పెట్టుకుంటాం కదా సంబర్లో. ఎండాకాలంలో మంచి మంచి పచ్చళ్ళు పెట్టుకుంటాం, ఎందుకంటే వర్షాకాలం బాగా మనకు యూజ్ అవుతుంది కాబట్టి.
ఇది ఆవ పొడి, మెంతి పొడి.
ఇప్పుడేమో మెంతు పొడి చల్లుతుంది, మెంతు పొడి చల్లుతుంది. ఎండాకాలం పచ్చడి పెట్టుకుంటే వర్షాకాలం మనం ఏ పనికి పోయినా టిఫిన్లో పెట్టుకొని పోతాం కదా. పిల్లలకైనా టైంకు కూర లేనప్పుడు పచ్చళ్ళు చాలా అవసరం వస్తుంది. చూడు, అన్నీ కలిపింది, అన్ని మసాలాలు వేసి కలిపింది. ఇప్పుడు
బుడ్డ శనగలు పోతుంది మామిడికాయ పచ్చళ్ళ బుడ్డ శనగలు
ఇప్పుడు ఏం చేస్తుందంటే బుడ్డ శనగలు ఉంటాయి కదా, బుడ్డ శనగలు ఏంపి మామిడికాయ పచ్చళ్ళలో వేసుకుంటాం మేము.
మంచిగా ఉంటుంది టేస్ట్.
మీరు కూడా వేస్తారా? వేస్తే మాత్రం కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. బుడ్డ శనగలు మనం విడిగా వేంపుకోవాలి, అవి విడిగా వేంపుకొని వేయించుకొని వేసుకోవాలి. ఇప్పుడు కారపొడి పోస్తుంది.
కారపొడి
కారపొడి మనం కొలతల కొద్ది పోసుకోవాలండి.
కలర్ఫుల్గా ఉన్నది కారపొడి, ఎర్రగా.
కిలకు పావు కిలో కారపొడి అట, కిలకు పావు కిలో. మా ఈ 6 కిలోల వక్కలైనాయి. 6 కిలోల వక్కలకు కిలంబావు కారపొడి పోసింది. ఇప్పుడేమో వేడి చేసిన నూనె ఉంటుంది కదా, వేడి చేయించుకున్నాం కదా నూనెను, నూనెలో మాలు మసాలాలు వేసుకుంటాం.
నూనె.
జీలకర్ర, ఆవాలు, మెంతులు, వెండిమిర్చి వేయించుకున్న నూనెను ఇప్పుడు మామిడికాయ వక్కలలో పోస్తుంది చూడండి. పోసి కలుపుతుండు, మా బాబాయ్ పోసిండు, మా మమ్మీ ఏమో కలుపుతుంది.
చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. మీకు నచ్చిందా? మీరు కూడా ఇలాగే చేస్తే నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేసుడు మాత్రం మర్చిపోకండి ప్లీజ్.
జీలకర్ర ఇట్లా అన్నీ ఉంటాయి కదా.
లైక్ ఇవ్వడం లేదు, కాస్త నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ప్లీజ్. చూసారు కదా ఎంత బాగుందో. అన్నీ వేసి కలుపుకున్న తర్వాత పచ్చడి ఇలా తయారైందండి. చాలాసేపు కలుపుకోవాలి, ఎందుకంటే అంత వక్కలకు ఇమడాలి కదా, టేస్ట్ ఉంటుంది కదా వక్కలకు ఇమిడితే. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే ఉంటుంది నా సామిరంగా సూపర్. చూడండి కలిపిన వక్కలను ఇప్పుడు జాడీలోకి వెత్తుతుంది. జాడీలో వేసుకుంటాము. నాకో జాడి, మా తమ్మునికో జాడి, మా అమ్మకో జాడి, ముగ్గురం ఉన్నాం కాబట్టి మనిషికి ఒక జాడి వేసిందండి. ఇప్పుడు వేడి వేడి అన్నం అంతా ఎత్తుకున్న డబ్బలా వేసి తింటుంది చూడండి. సూపర్ సూపర్ అంటుంది మా మమ్మీ. చాలా బాగుందట పచ్చడ. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. కామెంట్ చేయండి నా ఛానల్కు కామెంట్ చేయండి. కామెంట్ చేసుడు మర్చిపోతున్నారు, ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఓకేనా?
ఏం పచ్చడి అది?
చాలా బాగుందట అండి. బాయ్ బాయ్ ఫ్రెండ్స్. మీకు నచ్చితే మాత్రం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇలా.